అమర్ హే అమర్ హే.
अमर है अमर है अमर है। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, अमर है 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 अमर है।
అన్న అటు నుంచి చేస్తారా?
వేయండి.
ఆ స్లోగన్ అయితే ఏమని చెప్పలేవు.
अमर है अमर है।
ఆ రోజు పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు గడ్డం వెంకటస్వామి గారు కాకా ముద్దుగా పిలుచుకునే పేరు ఈ రోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆశయాలను కొనసాగించుకుంటూ ఆయన కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను మనం కొనియాడుకుంటూ రేపు రాబోయే భవిష్యత్తులో ఆయనకున్న ఆలోచన విధానాన్ని మనం కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా అమలు పరిచే విధంగా మనం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ రోజు ఇంత మంచి కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు, ఆయన వర్ధంతికి ఘన నివాళులు అర్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వనమాల శ్రీనివాస్, కరీంనగర్ నియోజకవర్గంగా కాంగ్రెస్ అభ్యర్థి.
కేంద్ర మంత్రిగా, అదేవిధంగా దళిత బహుజన అన్ని వర్గాల సంఘాలకు సంబంధించి అన్ని మరి ప్రజలను ఆకాంక్ష కోరినటువంటి కార్యాలయం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వారు ఎక్కడ ఒక పేద వ్యక్తులు బాధపడితే వాళ్ళకి సంబంధించినటువంటి గుడిసెలు కానీ ఇల్లు ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు నిర్మించి, అదేవిధంగా కార్మిక సోదరులందరినీ కూడా ఇలా కరీంనగర్ సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కార్మికులను ఆదుకున్నటువంటి ఘనత, అదేవిధంగా ఇండస్ట్రీలో తీసుకొచ్చినటువంటి ఘనత కాకా వెంకటస్వామి గారు. వారి ఆశయాలను కొనసాగింపుగా మేము గత మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వారి ఆశయాలకు అనుగుణంగా నడుస్తా ఉన్నాం. వారి ఆశయాలను కొనసాగింపుగా కాంగ్రెస్ పార్టీ మరి ఉంటుంది. అదేవిధంగా సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారి బహు వారు ఎవరి కోసం అయితే కష్టపడినో బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి వారి ఆశయాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులను కంకణబద్ధులమై ఉంటామని చెప్పి వారి ఆశయాలను కొనసాగింపుగా మరి ఈ రోజు వారి వర్ధంతి సందర్భంగా వారి ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రమాణపూర్వకంగా మరొక్కసారి వారికి నివాళులు అర్పిస్తాం.